మాట్లాడు. కేశవ, నిలబడు. అందరికీ నమస్కారం. రెండు వేల పదకొండులో జనజాగృతి అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు కావడం జరిగింది. It's a reserved registered N G O. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం ఈ సంస్థ చేతనైనంత సహాయాలు, సహాయ కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. దీని అధ్యక్షులు శ్రీమతి అనసూయ గారు, వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు అనేటువంటివి నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు చిత్తూరు నగరంలో ఈ కార్యాలయం ఏర్పాటు చేయడానికి కారణమేంది అంటే, చాలామంది పేద ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరుగుతూ పనులు కాకుండా, వారికి అవగాహన లేకుండా అనేక రంగాల్లో సమస్యలను ఎదుర్కొంటున్నారు. వారి సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి చేయడం కొరకు ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. జిల్లా అధికారుల కార్యాలయాల్లో కానీ, లేదు ఇతర ఏజెన్సీల్లో కానీ బడుగు బలహీన వర్గాల వారికి ప్రధానంగా వారి సమస్యల పరిష్కార వేదికగా ఈ కార్యాలయం పనిచేస్తుంది. కాబట్టి అన్ని వి- అందరు కూడా తమ విద్యార్థులకు, అంటే తమ పిల్లలకు కాలేజ్ సీట్లు కావాలన్నా, స్కాలర్షిప్లు కావాలన్నా, హాస్టల్ వసతి కావాలన్నా, అదేవిధంగా రెవెన్యూ సమస్యలు కానీ, ఇంకెలాంటి సమస్యలు వచ్చినా సరే మేము ముందుంటాం, సమస్యలను పరిష్కారం చేస్తాం. ఈ మీకోసమే ఉన్నటువంటి జనజాగృతి ఈ కార్యాలయాన్ని, ఈ స్వచ్ఛంద సంస్థను వినియోగించుకోవాల్సిందిగా ప్రజలకు పిలుపు ఇవ్వడం అనేటువంటి జరుగుతాం. ఈ సంస్థ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము.